ప్రపంచ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కల్లూరుగూడెం గ్రామానికి చెందిన గ్రీన్ఫీల్డ్ ఛాంపియన్ అవార్డు గ్రహీత వాకాటి రాంబాబు ప్రపంచ పిచ్చుకల దినోత్సవం చేసుకోవడం ఆనవాయితీగా ఉండడం హర్షణీయమన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గ్రీకు పురాణాల్లో పిచ్చుక ప్రేమ దేవత అని, పవిత్రమైన పక్షి అని ఆధ్యాత్మిక సంబంధాన్ని సూచిస్తుందన్నారు. గతంలో రైతు పంటలపై ఉన్న క్రిమికీటకాలను తింటూ కనిపించేవని, రైతులకు మందులు ఎక్కువగా వాడే పరిస్థితి ఉండేది కాదని, ప్రస్తుతం రైతులు పురుగు మందులు ఎక్కువగా వాడడం వల్ల పిచ్చుకలు కనుమరుగైపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
పిచ్చుకలకు కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి వివిధ రకాలైనటువంటి గింజలు కానివ్వండి, ఆహారం కానివ్వండి, నీరు కానీ అందుబాటులో లేకపోవడం వల్ల మరి పిచ్చుకలన్నీ కూడా అంతరించిపోవడానికి అవకాశం కనిపిస్తుంది. సో కాబట్టి మనవంతుగా మనం ఈ పిచ్చుకలకు కావాల్సినటువంటి రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు కానివ్వండి, నీటిని కానీ మనం అందించినట్లయితే ఈ పిచ్చుకల సంఖ్యను మనం పెంచుకోవచ్చు. చూడండి, మనకి పనికిరానటువంటి ఖాళీ డబ్బాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి పనికిరానటువంటి ఖాళీ డబ్బాల్లో మనం ఇలాంటి పిచ్చుకలకి ఆహారంగా ఉపయోగపడేటటువంటి విధంగా వీటిని రూపొందించవచ్చు. ఆహారపు గొలుసు తీసుకున్నట్లయితే ఫుడ్ చైన్ లో ఇవి కూడా ముఖ్యమైనటువంటి ఆ కీ రోల్ ని ప్లే చేస్తూ ఉంటాయండి. వీటికంటే పెద్ద జంతువులైనటువంటి పాము కానివ్వండి, తర్వాత ఇంకా మనకి గ్రద్దలు కానివ్వండి, ఇలాంటి జంతువులకి ఈ పిచ్చుకలు ఆహారంగా ఉపయోగపడటం వల్ల ఏమవుతుందంటే ఈ పర్యావరణంలో ఈ ఫుడ్ చైన్ మధ్య ఈ బ్యాలెన్సింగ్ అనేది మెయింటైన్ అవుతుంది.
జన్మదిన శుభాకాంక్షలు. నిస్వార్థ రాజకీయాలకు మారుపేరుగా, ఉన్నత విలువలు కలిగిన నేతగా మా అన్నగారు ఏపీ శాసనమండలి సభ్యులు, Y S R Congress party Nellore city incharge గౌరవనీయులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు ముంగమూరు అశ్రిత్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు.